మీరు పోయిన ఫెయిల్యూర్స్ ఇప్పుడు ఇంకొకటి చెప్పినాడు, పెన్షన్స్ ఒకటే కాదు, డిఎస్సికి నోటిఫికేషన్ మేము అంతకుముందు జగన్మోహన్ రెడ్డి 6,000 ఇచ్చినాడు, ఇప్పుడు 10,000 మాత్రమే ఇచ్చినారు, ఇవ్వాల్సిన 50,000 ఉన్నాయని. మీరు 5 ఏళ్ల కాలంలో ప్రభుత్వం అంతరించిపోయేటప్పుడు, దిగిపోయేటప్పుడు 6,000 రూపాయలు దానికి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినారు 5 ఏళ్ల కాలంలో. చంద్రబాబు వచ్చిన అధికారం చేపట్టిన వెంటనే 10,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తున్నాడు. ఇంకా రాబోయే కాలంలో చంద్రబాబు చెప్పిన ఉద్యోగాలన్నీ కూడా కల్పన చేస్తాం, ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తాం. ఈ ప్రభుత్వం మీకు మాకు అధికారం ఉంది, ప్రజలకు ఆ నమ్మకం ఉంది. వాలంటీర్లను కడుపు కొట్టినారు, వాలంటీర్లతో పనిచించడం లే అంటున్నావు. అసలు వాలంటీర్లు చూడే ఎవరున్నా ఉన్నారని నేను ఈశ్వర నగర్ కొన్ని చోట్ల పంపకానికి పోతే అడిగితే వాలంటీర్లు అందరూ లేరు, వాలంటీర్లు అందరూ రాజీనామా చేసినారు. ఎవరు వాలంటీర్లు కడుపు కొట్టింది? మీరు కడుపు కొట్టినారు. వాలంటీర్లు ఉద్యోగాలందరూ తీసేసి రాజీనామాలు చేయమని మళ్ళీ మేము తీసుకుంటామని చెప్పి ఇప్పుడు లబోదిబోని మనకి మా ఇళ్ళ కాడ తిరుగుతున్నారు వాళ్ళు, మాకు ఉద్యోగాలు వేయండి అని. మీరు వాలంటీర్లు ఉద్యోగాలకు రాజీనామాలు చేసి వాళ్ళను వైసీపీ కార్యకర్తలుగా తిప్పుకున్నారు. మీరు వాళ్ళు వైసీపీ కార్యకర్తలనే ఉద్యోగాలు ఇచ్చినారు, మళ్ళీ మీరు ఉద్యోగాలు రాజీనామా చేసి కార్యకర్తలను చేసినారు. చేసుకుని ఇప్పుడు కార్యకర్తలుగా తిప్పుకొని ఇప్పుడు వాళ్ళకు కూడా ప్రెస్ మీట్లు పెట్టుకో, లేకపోతే నువ్వు ర్యాలీలు కండక్ట్ చేసి దానిలో పిలుచుకో, లేకపోతే ధర్నాలు కండక్ట్ చేసి ధర్నాలకు పిలుచుకో. వాలంటీర్స్ లేదని ఇప్పుడు అపసోపాలు ఎందుకు పడుతున్నావు? దివ్యాంగులకు ఇవి అన్నిటికీ అన్ని పెన్షన్స్ ఇచ్చినారు. మీరు చేసుకోవాల్సిన శోధన ఏమిటంటే మీ ఫెయిల్యూర్స్ గురించి చెప్తా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మీ నాయకుడు చేసిన ఫెయిల్యూర్స్ అది అసలు దాంట్లో మీ ఆత్మశోధనే జరగడం లే మీకు. 2019లో అధికారానికి వచ్చేటప్పుడు ఏం చెప్పినారు? దశల వారీగా మద్యం నిషేధం చేస్తామన్నావు. మద్య నిషేధం చేసినావా? చేసినారా మద్య నిషేధము? సొంత బ్రాండ్లు పెట్టి డిస్టిలరీస్ అంతా టేక్ ఓవర్ చేసి ఎంత కావాలంటే అంత లబ్ధి పొందినారు, ధరలు పెంచి. ఎవరికి అది లబ్ధి? డిస్టిలరీస్ ఎవరికి ఉంటే వాళ్ళకే లబ్ధి జరిగింది కదా. ప్రభుత్వం అధికారం లేకొస్తే ప్రజల కోసం చేయాల్సిన ప్రభుత్వం సొంతాని కోసం వాడుకొని బుద్ధి పుట్టినట్టు చేసినారు. బుద్ధి పుట్టినట్టు అరచకాలు, బుద్ధి పుట్టినట్టు కక్ష సాధింపు చర్యలు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, చేసినారా? జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పెడతామన్నారు, మా కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టినారా? ఒక్క ఇటుక వేసినారా అసలు? అమరావతిని ఏపీ రాజధానిగా కొనసాగిస్తామన్నావు. అమరావతిని ఏపీ రాజధానిని కొనసాగిస్తానని ఊరు ఊరు ప్రతి ఊరున చెప్పి ప్రచారంలో తిరిగినారు, కొనసాగించినారా? అమరావతిలో చేసిన అభివృద్ధి పనులు కూడా గ్రౌండ్లో ఉండే పునాదులతో సహా పెగిలించేసి దాన్ని భూస్థాపితం చేసేయాలని ప్రయత్నం చేసినారు.
రాజధాని లేని దయలేని దిక్కులేని రాజధాని రాష్ట్రంగా మీరు తయారు చేసినారు. ఇవన్నీ ప్రజలు గమనించారనుకుంటున్నారా? మీరు అధికారం చేపడతానే అప్పటి ఈ మధ్యనే నేను చూసిన ఒక అప్పటి సిఎస్ మాజీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అడిగినారు అమరావతిని ఎక్కడ పెడదామని చెప్పి, సారీ మనకు రాజధాని ఏదైతే బాగుంటుంది అన్నా అని చెప్పి అడిగినారంట. ఏదైనా ఇప్పుడు చెప్పేది ఏముంది, మీరు కమిట్ అయిపోయినారు కదా, అమరావతికి ఆల్రెడీ ఫౌండేషన్ అయిపోయింది రాజధాని కంటే, అదే నిన్న అక్కడైతే పెడతారు, ఎవరు పెడతారు? చంద్రబాబు విపరీతమైన భూములు ఉన్నాయి చుట్టుపక్కల, చంద్రబాబు లాభపడతాడు అమరావతి పెడితే. మనం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని తీసేసి ఆడ రాజధాని కట్టాలని అంట. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎంత దౌర్భాగ్యం ఇది, స్టీల్ ప్లాంట్ని తీసేసి ఆడ రాజధాని కడతారా? 20,000 ఎకరాల భూమి ఉంది, కరెక్టే అది. మరోవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని ఎత్తేసి ఆడ ఫ్యాక్టరీ ఉద్యోగాలు ఎన్ని ఉండే అంత ఎన్నో ఏళ్ళ కాలం నుంచి వైజాగ్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా తెచ్చుకునే అట్లాంటి ఫ్యాక్టరీని తీసేసి ఆడ రాజధాని కడతామని అంటే ఎంత దయనీయమైన ఆలోచన, దిక్కుమాలిన ఆలోచన మీరు ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి తిరోగమన పాలన చేసినారు కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపించినారు, తిరోగమనం చేయాల్సి వచ్చింది. మీరు పోలవరం ప్రాజెక్టు 2 ఏళ్లలో పూర్తి చేస్తామన్నారు, 5 ఏళ్లలో ఏమన్నా పూర్తి చేసినారు, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు? ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు మీరు చేతుల్లో పడడం వల్ల నష్టం జరిగింది ప్రాజెక్టుకు. ప్రాజెక్టు నష్టం జరిగి ప్రాజెక్టు విలువ పెరిగి మళ్ళీ ఇంక ఇప్పుడు ఎంతకాలం అయితే ఇది నెరవేర్చాలంటే అనే పరిస్థితి వచ్చింది. దానికి విదేశాల నుంచి నిపుణులు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీ చేతకాని వల్ల మీరు ఎట్లా టెండర్ దాన్ని వర్క్ చేయాలనేది అవగాహన లేని కార్యక్రమాలు చేయబట్టి ఉద్యోగం అధికారం లేకొస్తానే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, చేసినారా? పూర్తిగా ఎంపీలు మెజార్టీ వస్తుంటే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు, వచ్చిందే? ఇవన్నిటినీ తెలుసుకోండి. ఈ ఫెయిల్యూర్స్ అన్నీ మీ వెనకాల పెట్టుకొని మీ కళ్ళము మీరు చేసుకొని అవి తెలుసుకోకుండా కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏర్పడకుండా ఇంకా సీట్లు సరిగా పొందుకోకుండానే అప్పుడే విమర్శలు అస్త్రాలు చేస్తున్నాం ఉండలేకుండా నేనంటే అది అర్థం ఉందా ఏమన్నా? కొంచెం ఓర్పు పట్టండి, ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాల గురించి ఆలోచన చేయండి. ప్రభుత్వాల వైఫల్యాలుంటే, ప్రభుత్వాలు తప్పిదాలుంటే తప్పకుండా విమర్శ చేయండి. నిర్మాణాత్మకమైన విమర్శలు చేసి ప్రజల నుంచి మన్ననలు పొందితే మళ్ళీ మీకు పుట్టగతులు ఏమైనా ఉంటే ఉంటాయి, లేకపోతే ఉండదు. అవి తెలుసుకొని గౌరవంగా మెలగాలని మీకు హితవు పలుకుతూ ఉండాలి. Thank you.